హాయ్ అందరూ నమస్తే, welcome to khaleem agridrive. మళ్ళీ అయితే ఇప్పుడు కట్టెల లోడ్కి పోతున్నా నేను. ఇప్పుడు మా మామ వాళ్ళ కట్టెలకు లోడ్కి పోతున్నా. ఓ ట్రిప్ అయితే అంట, మా ఫోన్ చేసి పోతున్నా ఇప్పుడు. వాడికి పోయినాక కలుద్దాం మనం. మనమైతే ఇప్పుడు పోతున్నాం మా మామ దగ్గరికి కట్టెల లోడ్ కోసం. ఇక్కడనే మా మామ వాళ్ళ ఇది మా ఏ- మా ఊరి ఏ పక్క ఏరు ఏ పక్క పోటీ ఉంటుంది. ఈయనే ఈయనే మా ఏర్పడి ఉన్నారు మా మామ వాళ్ళ కట్టెలు. మా ఏరు ఇక్కడనే ఉంటుంది. ఇగో ఈ చెట్ల ఏరియా మా చెట్లు, ఇది మా బ్రిడ్జ్ వెనకాల. ఇగో మా బండి దగ్గర పోతున్నాం. ఇగో మనమైతే పోతున్నాం కట్టెల రోడ్డు కోసం. ఈయనే మా ఏరియా, మా బ్రిడ్జ్ బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, అవు మా బ్రిడ్జ్ అది. అటు అటు సైడ్ రంగంపేట వస్తుంది, రంగంపేట, తుక్కాపూర్, మాందాపూర్, కొనపూర్ అటు వెళ్తుంది, జోగిపేట అటు వెళ్తుంది అది. అయ్యో మా ఊరు ఆడుందావు, మనం ఇట్లు వచ్చినాం మా రోడ్డు కొడతావు. ఇప్పుడైతే మనం పోతున్నాం. మళ్ళీ ఇప్పుడు కట్టెలు అనుండి మళ్ళీ దున్నుకోవాలి నెగిలి చేయడానికి. మా ఇంకా మూడు మళ్ళీ ఉన్నాయి మా చిలకల కట్ట కింద మూడు మళ్ళీ దున్నొచ్చి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇంటికి రావాలి. ఇంటికి వచ్చి మళ్ళీ గ్రీసింగ్ కొట్టుకొని మంచిగా సర్వీసింగ్ చేయించుకుని రావాలి. మళ్ళీ వెనస్డే రోజు కేజీలు ఎక్కిస్తాం మా దగ్గర. మా దగ్గర ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది మా దగ్గర. మీ దగ్గర స్టార్ట్ అయింది స్టార్ట్ అయ్యి కామెంట్ చేయండి. అయ్యో మా మామ అయితే ఆడున్నావు కనిపిస్తున్నావు, మా మామగాడవు ఆడు నిలబడి ఆడవు, ఆడు నిలబడి ఆడవు. అయ్యో మీ దగ్గర కేజీలు ఏమంటే మంచిగా కామెంట్ చేయండి. మాకు మా కేజీలు కావాలి. డబుల్ ఓలి మా బండి Mahindra five seven five D tex tex base మా బండి. కేజీలు సేలుకుంటే కామెంట్ చేయండి. అయ్యో మా ఊరు బ్రిడ్జ్ అవు. మా బండి అయితే వెనస్డే వెనస్డే రోజు కేజీలు ఎక్కిస్తాం మా బండికి అయితే. ఈసారి మొత్తం రచ్చ రచ్చ మొత్తం ఈసారి అయితే. ఇది అంత మనం కొడతాం, ఇది అంత. అయ్యో ఈయన పది కిలోలు ఉంటుంది, అంత మనం కొడతాం. ఇది పెద్ద బి- ఒకళ్ళదే బిట్ట అంత, ఇది పది కిలోల బిట్టు మనం కొడతాం ఇది. అయ్యో ఆ దుఃఖమైతే మా వాళ్ళే దాగు, మా మామూలది. అయ్యో ఆడికి మా మామయ్య గారిని మళ్ళీ కలుద్దాం. మా మామయ్య గారికి వచ్చిన అయ్యో మా వాళ్ళ గురి. అయ్యో ఇప్పుడైతే ఒక ట్రిప్ పోవాలంట, ఒక ట్రిప్ అయితే మళ్ళీ మన ఈజీగా అయితే పోవాలి. మళ్ళీ మంజు మామ ఆడవు, మంజు మామ యాది మామవు. వీడే మా మామగాడు. ఇగో మంజు మామగాడు వీడే. ఇగో ఈయన ఇగో మా మామ బండి వేస్తుండి. ఇగో మావాడు నడిపిస్తుండు బండి. నడిపిస్తాడు జర భయపడతాడు మావాడు, కాకపోతే సీనియర్ డ్రైవర్ మావాడు. వీడు కట్టెలు వేసుకుందాం రమ్మన్నాడు, కట్టెలు మళ్ళీ నాకే పంపిస్తున్నాడు బాడక వీడు. వాడు మోస్తాడు పీకుతున్నాడు, నాకే పంపిస్తున్నాడు. ఇక మన బండి సగం లోడైంది. ఇగో ఇంకో ఉన్నాడు. ఇగో మావాడి బండి పని చేస్తుండు. ఇగో ఈడే ఇగో మావాడు కట్టెలు వేస్తుంది బండి. అగో సామాజిక బండి. ఇగో మావాడు కట్టెలు తీస్తున్నావు. ఈడే ఇగో చింటాడు. మన బండి లోడ్ అవుతుంది. ఇగో మా చింటోడు వేస్తుంది లోడ్. ఇగో ఇది మా ఊరు ఎయిర్ నా బ్రిడ్జ్ కాడికి పోతాయి నీళ్ళు, సింగూరు గారిని వస్తాయి, నిజాం సాగర్ డ్యామ్లో పడతాయి. ఎంత దిగు ఇగో మా ఊరు బ్రిడ్జ్ అది. తుక్క ఊరికి ఇంక మళ్ళీ మధ్యలో ఉంటుంది బ్రిడ్జ్ అది.
పడితే అన్ని పడితే ఫస్ట్ అసలు ఇవి నేను సెట్ చేస్తాను.
మావాడు కట్టే తీస్తుంది. మావాడు మీకైతే ఎక్కువ ఉండవు. ఇప్పుడు మన బండి అయితే పోయిందని ఇప్పుడు మనైతే ఇప్పుడు ఇంటికి అయితే వెళ్ళిపోయాము. ఇది అయిపోయినా మళ్ళీ ఇప్పుడు దున్నుకోవాలి. మాది చిలకల మూడు మళ్ళీ ఉండి కట్టకైనా దున్నాలి. ఇప్పుడైతే ఇక మావాడే నవ్వుతుంది వీడియో ఇస్తే. ఇగో మరిన్ని వివరాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ కొట్టండి, ఫాలో కొట్టండి.